హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే రాఖీ పండుగకి అయితే మా అమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం. మేమైతే చాలా మంచిగా సెలబ్రేషన్ చేసుకున్నాం. మీరు ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వ్లాగ్ అయితే చాలా మంచిగా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
మీ అన్న అన్నయ్య రాఖీ.
ఫస్ట్ మా డాడీ కడుతుంది.
అగో వాళ్ళ అన్నయ్యకు అన్నయ్య రాఖీ తెచ్చింది.
ఇగో
అన్నయ్య స్పెషల్ రాఖీ తెచ్చింది వాళ్ళ అన్నయ్య కట. ఫస్ట్ మా డాడీకి అయితే కడుతుంది. మా అన్నకు ఫస్ట్ రాఖీ తెచ్చింది, కట్టింది. ఇంకొకటి పెద్ద రాఖీ అయితే కడుతుంది.
ఇదే ఫ్రెండ్స్ నా రాఖీ అంట. వాళ్ళ అన్నకేమో పెద్ద రాఖీ తెచ్చింది అన్నయ్య రాఖీ, నాకు చిన్న రాఖీ తెచ్చింది, దూది రాఖీ
ఇంగో
ఇక పెద్ద రాఖీ.
తెచ్చింది మంచి రాఖీ తెచ్చింది.
ఇప్పుడు మా చిన్నోనికి, చిన్న తమ్మునికి అయితే కడుతుంది, ముద్దుల తమ్ముడిగా. ఇది చూడరా రే. బాపమ్మ బాగున్నాం, బాగున్నావు బాపమ్మ?
అటు చెప్పి రామరి
ఇది చూడు, కనిపిత్తలు.
అది
ఇక మా తమ్ముడికి, మా చిన్న తమ్మునికి అయితే కడుతుంది. ఫస్ట్ అయితే మా డాడీ పెడుతుంది సీటు,
పుదీనా అదే
తర్వాత మా అన్నకి, తర్వాత మా తమ్మునికి అయితే పెడుతుంది. ఇక మా అక్క కట్టుడైతే అయిపోయింది.
మస్తు వాసన వస్తుంది అది.
వాళ్ళ వదినకైతే మెల్లగా కట్టుకుంటుంది.
వానేదో పోనీ రాదు ఇంతగాను.
ఇప్పుడు మా అక్క కడుతుంది.
మా అమ్మ పని చూద్దా ఫ్రెండ్స్,
ఇక్కడ మేము రాఖీలు కడుతుంటే మా అమ్మ ఏం చేస్తుందో చూడండి.
చూసిరా, మేము వచ్చినాక వస్తుందని చెప్పు.
ఇక చూడరి, గిట్ల ఎవరైనా ఉంటారా ఫ్రెండ్స్ చెప్పండి. ఇగో మేము వచ్చినాక వంట చేస్తుంది. ఇగో చికెను, ఇగో కొత్తిమీర చికెన్ తెచ్చింది. ఇగో మా అన్న చికెన్ తెస్తే ఇప్పుడు ఉంటుంది.
మామ ఇప్పుడు మా అన్నకు, మా అల్లునికి.
ఎవరు కట్టొచ్చిన రాఖీ? అగో వాళ్ళ వదినకైతే కట్టేసింది. ఇక మా అక్క పని తీరి అయిపోయింది కట్టుడైతే.
అయిపోయింది.
ఇక ఫస్ట్ బొట్టు పెడుతుంది మా అక్క.
సామి
మా సైడ్ అయితే మంగళహారతులు అయితే ఇయ్యం, కొందరు అయితే ఇస్తారు.
మాది పక్కా తెలంగాణ. మా తెలంగాణలో అయితే హారతి ఇయ్యరు.
హారతి ఇయ్యం మేమైతే. కొందరు కొందరు హారతి ఇస్తారు కదా, మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త పద్ధతి హారతి ఇస్తే మళ్ళీ ఏమన్నా అవుతుంది వచ్చాను మాకు భయం అవుతుంది. అందుకే మేమైతే హారతి అయితే ఇయ్యం.
కొందరు దిక్కు ఏంటంటే అన్నయ్య కాళ్ళు మోపుతారు, కానీ ఇక్కడ మా ఇక్కడ సైడ్ ఏంటంటే మేము ఆడవిళ్ళ కాళ్ళు మోపుతాం.
ఏం చేస్తారంటే వస్తలే.
అవును
అక్కడ మన ఇప్పుడు ఆంధ్ర సైడ్ అటు సైడ్ చూస్తే ఏంటంటే చెల్లెలే అన్నయ్య కాళ్ళు మోపుతారు.
అవును,
కానీ మా దిక్కు ఇట్లా కాదు, మేము ఏంటంటే చెల్లెల కాళ్ళు మోపుతాం.
తల్లిదండ్రులే మా కాళ్ళు, ఆడపిల్లల కాళ్ళు మొక్కుతారు. ఇప్పుడు అన్న గట్టిగా.
మధ్యలో
ఇగో మా అక్క తెచ్చింది.
ఇప్పుడు మేము చిన్నప్పుడు ఇటువంటిది ఇంత పెద్ద రాఖీ కట్టేది, ఇంత పెద్ద రాఖీ కట్టేది.
అందుకే చెల్లె కడుతుంది ఆ రాఖీ కట్టేది.
బావకైతే అంత పెద్ద రాకే ఇష్టం తెలుసా.
కానీ స్పంజ్ వస్తాయి చూసినావా, అది తీసుకే పలక తుడుచుకునేది తెలుసా. అప్పుడు చిన్నప్పుడు మేము అట్లే చేసేది.
అవును, అప్పుడు అట్లే అవే వచ్చేది, ఇంత పెద్ద వచ్చేది. మళ్ళా స్టెప్ బై స్టెప్ బా, ఇట్లా రెండు మూడు స్టెప్పులు వచ్చేది.
ఐదు అంతస్తుల రాఖీలు ఉండేది అప్పుడు. స్పంజు, చిన్న స్పంజు, పెద్ద స్పంజ్ అని చెప్పి తీసుకునేది తెలుసా?
అవును అవును, బొచ్చరోలు పలకకైతే మస్తు అవసరం వచ్చేది అవైతే.
మా అన్నకి కట్టేసిన తర్వాత మా తమ్ముడికి అయితే రాఖీ అయితే కడుతుంది. ఇలా మా అక్క కట్టేసిన తర్వాత నేనైతే కడతా.
అయితే పెట్టు.
ఇంత ముందుకు వచ్చినాం పాపమ్మ.
లడ్డు చూడు, మోచూరు లడ్డు.
మా అక్క మోతిచూరు లడ్డు తెచ్చింది.
నేనే పట్టుకుంటా.
అయ్యో స్వీట్ బాక్స్ చూపియద్దా? అమ్మో మా అక్క తెచ్చింది ఇవి. అమ్మో
అయ్యో
లడ్డు కావాలా నాయన? ఎమ్మి
తింటావారా?
సూపర్.
ఇగో తమ్మునికి ఒక లడ్డు.
తమ్మునికి ఎర్రది, అన్నకు పచ్చది. మా తమ్మునికి ఎర్రది.
వానికి లడ్డు ఇస్తాడు మళ్ళా.
లడ్డు ఇష్టం మరా నీకు సన్ని?
లడ్డే పెట్టమంటాడు.
టేస్ట్ బాగుందారా? తిను.
తిను తిను, ఎట్లుందిరా?
ఎట్లుందిరా?
సూపర్.
బాగుందా? మా తమ్మునికి మాటలు కొంచెం మెల్లమెల్ల మాట్లాడతాడు.
ఇప్పుడు జనం పెరుగుతుంది,
ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడైతే నా డ్యూటీ అనమాట. నేనైతే మా అక్క అంటే మా మేనత్త అనమాట. మేము చిన్నప్పటి నుండి మా అక్క అక్క అంటాం.
అది అలవాటు అయిపోయింది.
అన్ని సార్లు మనం పాటలు
మేము చిన్నగా ఉన్నప్పటి నుండి అక్క అక్క అని వెళ్తాం కాబట్టి అక్కనే అంటాం. మా మేనత్త.
ఇంతసేపు మా చెల్లి ఏమన్నది తెలుసా? బాదుషా బాదుషా అన్నది. మా బావ తెచ్చిండు కళాకండ్.
అయితే స్వీట్ అనమాట, మస్తు ఉంటాయి. అవే తీసుకొచ్చిన అనుకున్నా. నేను చూసేదాకా నాకు ఈ స్వీట్ అని నాకు తెలియదు. నాకే సర్ప్రైజ్ ఇది, నాకే సర్ప్రైజ్ ఇచ్చిండు మా ఆయన. ఇక ఆయన మా అన్నకైతే మస్తు ఇష్టం, ఇష్టమే కదన్న.
అంతే, కళాకండ్ ఇష్టం.
మా అన్నకు మా తమ్మునికి అందరికి ఇష్టం.
అవి తీసిస్తుంది ఇవి
అందుకే నాకు ఇష్టం అని చెప్పి బావ కళాకండ్ తెచ్చిండు అట్లా.
ఇవి చూపించు.
ఇగో ఇప్పుడే ఇగో ఈ స్వీట్ అయితే తెచ్చినాం. ఇగో నేను కొన్న రాఖీలు అయితే ఇవి. ఇగో సాయిబాబా, ఇది ఎందుకు తెచ్చిన తెలుసా? సాయిబాబా అంటే మా ఫేవరెట్ దేవుడు, మా ఇంట్లో ఫ్యామిలీ మొత్తం, అందుకే తీసుకొచ్చిన. బాగున్నాయి కదా రాఖీలు. వీటికంటే నాకు ఇవి బాగా నచ్చినాయి. తెచ్చినాం ఇంకా దూది రాఖీలు. ఓ అమ్మకి రాఖీ కడితే అప్పుడు ఒకసారి కూర్చొని పోతురా. డాడీ కట్టే అంతసేపే.
సరే మంచిదా.
ఫస్ట్ అయితే బొట్టు పెట్టేస్తాం. బొట్టు పెట్టేసిన తర్వాత డాడీకి అయితే ఫస్ట్ రాఖీ కట్టిన తర్వాత అన్నకు తమ్మునికి అయితే కడతాం. రాఖీ కట్టేటప్పుడు మనం ఒక్క రాఖీ అయితే కట్టొద్దంట. ఒకటి చిన్న రాఖీ, ఒకటి పెద్ద రాఖీ అన్నట్టు కట్టేసేయాలి. రెండు రాఖీలు ఖచ్చితంగా కట్టాలి. ఒక్క రాఖీ అయితే కట్టొద్దంట. మేము ప్రతిసారి రెండు రాఖీలను అయితే కడతాం. ప్రతి ఒక్కరికి ఎవరికి రాఖీ కట్టినా సరే రెండు రాఖీలు కట్టాలి. అది ఏమో అండి, మేమైతే ప్రతిసారి ఇట్లాగే కట్టేస్తాం. మీరు ఎలా కడతారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. డాడీ కట్టేసిన తర్వాత అమ్మకైతే కట్టేసిన.
దూది రాఖీ మంచిగా నీళ్ళు వేసుకుంటది బట్టలు తిన్నప్పుడు. ఇంటికి వచ్చి ఇట్లా అంటే నీళ్ళన్నీ మీద పడతాయి. బాగున్నాయి కదా, గ్రీన్ రెడ్ పింక్ కాంబినేషన్ బాగుంది కదా, అందుకే తీసుకొచ్చిన.
తర్వాత మా అన్నకైతే కడుతున్నాం. మా అన్న మాకు ఆపద వచ్చిందంటే ముందు ఉండేదల్లా మా అన్ననే. మా అన్న అంత మంచిగా మమ్మల్ని చూసుకుంటాడు. ఏడికన్నా పోవాలనుకున్నా ఏదన్నా పని ఉన్నా సరే మా అన్న వస్తుండు అంటే మాకు కొండంత ధైర్యంగా ఉంటుంది. అందులో మాత్రం ఎటువంటి సందేహం లేదు. అన్న తమ్ముళ్ళు అంటే ఆపదలోనైనా సంపదలోనైనా అన్నిట్లల్లో ఆదుకుంటారు. ముందుండేది వాళ్ళొక్కరు మాత్రమే.
నచ్చినాయి.
అన్నకు కట్టిన తర్వాత తమ్ముడికైతే కడుతున్న రాఖీ. డాడీకి స్వీట్ పెట్టేటప్పుడు చేతిలో పెట్టాను కదా అండి. అయితే ఇద్దరు అక్కలు రాఖీ కట్టేసి స్వీట్ పెట్టేసారు కదా, స్వీట్ తినేసరికి డాడీకి ఇంకా స్వీట్ తినబుద్ధి అవుతలేదంట. అందుకే చేతిలోనే పెట్టేసేరా, తర్వాత తింట తీరా అన్నాడు. అందుకే చేతిలోనైతే పెట్టేశాను.
చెమటలు వస్తున్నాయి. మేము వచ్చిన కానీ మా ఇంటికాడ కరెంట్ లేదు.
ఇద్దరు అక్కలకైతే రాఖీలు అయితే కట్టేసిన. ఇట్లా అన్నదమ్ములకు రాఖీ కట్టేసిన తర్వాత ఇట్లా మనం అందరం రాఖీ కట్టుకుంటుంటే మంచిగా అనిపిస్తుంది కదా. అందరు చెప్పండి స్వీట్ ఎట్లుంది?
బాగుంది.
సూపర్ ఉంది.
బాగుందంట. రాఖీ కట్టుడు అయితే అయిపోయింది. మా అమ్మనేమో ఇంకో వంట చేస్తుంది. మాకైతే ఆకలి ఆకలి అవుతుంది. ఇప్పుడు ఎంతసేపు అవుతుందో. ఆవిడ గురించి 5 నిమిషాలే అంటది, గంట చేస్తుంది మా అమ్మ. చూడరు కావాలంటే సాక్ష్యం వీళ్ళందరూ సూపర్. అవునా కదా అక్క?
అవునవును.
అక్క అవునానే?
ఏం చేయాలి?
డాడీ, మా డాడీ చెప్తాడు వినుర్రి, అవునా కాదా?
అవును.
చూడు మా డాడీ చెప్తాడు.
కరెంట్ మేము వచ్చిన కానీ లేదు. కరెంట్ లేదు.
మా మామయ్య ఎంతసేపు మంచి నిద్రపోయిండు, ఇప్పుడే లేచిండు.
నిద్రపోయిండు, ఇప్పుడే లేచిండు.
బాగున్నారా మామయ్య? ఎప్పుడు వచ్చినా?
వీడియో తీస్తారు
మేము వచ్చేసరికి పడుకొని ఉన్నాడు, అందుకే ఇప్పుడు అడుగుతున్నా.
12:30కు వచ్చినట్టు.
12:30 అయిందట.
మా మామయ్య అంటే మా రేణక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. మామయ్యకి ఫస్ట్ అక్క కట్టేసిన తర్వాత నేనైతే కడుతున్నా రాఖీ. ప్రతిసారి మా ఇంటికి వచ్చినప్పుడు అయితే రాఖీ అయితే కడతాం మామయ్యకు మేము. అందరికీ రాఖీ కట్టేసిన తర్వాత ఆశీర్వాదం అయితే తీసుకుంటుర్రు మా వాళ్ళు.
మంచి నల్లగా నిండగా నూరేళ్ళు బతుకు, ఆరోగ్యం మంచిగా ఉండేటట్టు ఉండాలి.
ఇదే.
నిండా నూరేళ్ళు మంచిగా బతికి మా తమ్ముడిని మంచిగా చదివించి మా అన్నని మా వదినని మంచిగా చూసుకోవాలని కోరుకుంటున్నా.
మగాళ్ళని
మంచిగా మళ్ళీ సంవత్సరం వరకు మా అల్లునన్న కోడళ్ళన్న ఇచ్చేయి అంతే.
కోడళ్ళన్నా
నాకైతే అదొక కోరికనుంది. మంచిగా చదువుకొని జాబ్ అయితే రావాలి, జాబ్ రావాలి మా తమ్మునికి.
అవును, ఇంకా జాబ్ రావాలి.
మంచిగా బ్లెస్సింగ్స్ ఇవ్వండి అందరూ మా తమ్మునికి. అడిగేదాకా నాకు రాఖీలే కట్టలేదు వీళ్ళు.
నాకు రాఖీ కట్టలేదు మీరు అన్నాడు. చిన్న ఫన్నీ జరిగింది, చాలా నవ్వుకున్నాం మేమైతే.
సరే ఇక చిన్నదాన్ని గెట్టము.
పోయినట్టుంది.
చికెన్ కర్రీ
ఈ రాఖీ కట్టేసేది అంతా అయిపోయినాక
ఆటల కాడ
కూర.
మంచిగా తినేసినాం.
ఇప్పుడే అన్నం పెడుతుంది అంటే తినరాగి కానీ
Last ending.
Last ending starting అయితే దిగలే మేమైతే. కూర కొంచెం కారం వండింది మా అమ్మ.
అబ్బా, మసాలా ఘాట్ అయింది.
ఇంకో నిమ్మకాయ తెచ్చింది, నిమ్మకాయ పెట్టుకుంటున్నాం. బాగానే ఉంది కూర.
మూడే వాళ్ళు తిన్నారా అది?
తినేసిన తర్వాత సన్నజాజి చెట్టు ఉంది మా అమ్మ వాళ్ళ ఇంటికి.
ఇక తింటాం, తిని బయలుదేరుతాం ఇక.
ఆ చెట్టు నిండా మొగ్గలైతే ఉన్నాయండి, చాలా మొగ్గలు ఉన్నాయి. ఒక 2 మూరల దాకా అయితే
అయితే మొత్తం తెంపేసుకుంటున్నాం. అక్క వాళ్ళ ఇంటికాడ బోనాలట, రేపు బోనాలకు అవసరం వస్తాయి కదా పువ్వులు అని అక్కనైతే తెంపుతుంది. మేమేమో కొమ్మనైతే తెచ్చుకున్నాం.
ఎనుకుంటుందో ఎనుకోదో తెలియదు కానీ ఎనుకోవాలనుకుంటున్నాం.
మా ఇంట్లో చెట్టు ఎనుకున్న తర్వాత వీడియోనైతే తీస్తాను అప్పుడు కూడా.
అవో ఎక్కిర్రు మా అక్క వాళ్ళు, అప్పుడే ఎక్కి చూస్తారు.
నువ్వు కూడా ఎక్కువ, నువ్వు కూడా ఎక్కువ.
పూలు తెంపుకున్నారా? పూలు
తెంపుకుంది తెంపుకుంది.
ఇగో ఇట్లా ఉంచి ఇట్లా పెట్టి బండ పెట్టు. సరేనా?
అక్క వాళ్ళు అటు వేరు, మేము ఇటు వచ్చేస్తున్నాం.
నీళ్ళు పోయి, నీళ్ళు అయితే పోయాలి.
అంతేనండి. ఈ వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.